హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మిల్ మేకర్తో ఇవైతే చేసాను అనమాట. చూడడానికి చికెన్ బాల్స్లా ఉన్నాయి కదండి, కాదు మిల్ మేకర్ బాల్స్ అన్నమాట. వడల టైప్ అయితే వేసాను. మా అమ్మాయి స్కూల్కి స్నాక్స్ ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాను. సో ఇలా అయితే చేసాను. కానీ టేస్ట్ మటుకి నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలకి మటుకు చాలా బాగా నచ్చాయి. అందుకోసం ఇలా వీడియో అయితే నేను తీసాను, ఎలాగా చేస్తున్నాను కదా అనేసి. కానీ లోన మనకు గుల్లగా అంటే చాలా బాగా వస్తాయండి. నాకు కూడా చాలా నచ్చాయి. వీటిని అయితే నేను 2 టైప్స్లో చేశాను. చూదురు అది కూడా ఎలా చేశాను చూడండి. మనకు లోన అయితే చాలా చక్కగా గుల్లగా వచ్చాయి కదా. చేయడం మటుకి చాలా ఈజీ అన్నమాట. ఎవరైనా కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చి నేను మిల్ మేకర్లు తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఉడికించేసానండి. హాట్ వాటర్లో వేసి ఒక 10 మినిట్స్ ఉంచి తీసుకున్నాను అన్నమాట. చూడండి, అలా వాటర్ అంతా మొత్తం పిండేసుకొని తీసుకోవాలి వీటిని. ఇప్పుడున్న మిల్ మేకర్ని వాటర్ తీసేసానండి. వాటర్ తీసేసి తీసుకున్నాను అనమాట. గట్టిగా పిండి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని ఒక మిక్సీ జగ్లో వేసేసుకోవచ్చు. కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని కచ్చపిచ్చ ఆడేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు. వాటర్ అయితే అసలు ఉండకూడదండి. అలా టైట్గానే గారెల పిండిలా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఉడికించుకున్న బంగాళదుంపలు నేను అయితే 3 తీసుకున్నాను. మూడిటిని చూడండి, చేతి అయితే స్మాష్ చేయొచ్చు. నేనైతే అలా గ్రేటర్తో అయితే తురుముకున్నాను అన్నమాట. మరి పేస్ట్ కింద ఎందుకులే అనేసి. ఇప్పుడు ఒకసారి బంగాళదుంప తురుముని, మిల్ మేకర్లో తురుముని మొత్తం కలిపేసుకోవచ్చు. మీకు కనుక ఇది కొంచెం జోరుగా అయ్యింది అనుకుంటే రైస్ ఫ్లోర్ వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ మైదా వేసుకున్నాను. పలచగా అయిందని కాదు, మైదా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మైదా లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోండి. గరం మసాలా అర టీ స్పూన్ సాల్టు, కారం అన్నీ వేసేసుకోవచ్చు. 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకుని కూడా చక్కగా కలుపుకోవచ్చు మొత్తం అంతా కలిసేలా. ఇది మనకు సేమ్ గారెల పిండి ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉండాలన్నమాట. మరీ పలచగా కాదు, మరీ గట్టిగా కాదు, గారెల పిండిలా ఉండాలి. ఒకవేళ మీకు పలచగా అయ్యింది అని అనుకుంటే కొంచెం బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోండి. ఉండ చుడతలా రావాలన్నమాట. 1 స్పూన్ మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని కొన్ని వాటర్ తీసుకుని థిక్ క్రీమ్లా కలుపుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. మరి థిక్గా కాదులేండి, కొంచెం లిక్విడ్ టైప్లోనే కలుపుకుని పక్కన పెట్టేసుకుని ఇవి వచ్చి జొన్న చిప్స్ అన్నమాట.
జొన్న చిప్స్ నేను కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అలా గట్టిగా పట్టుకొని నొక్కితే చిన్న చిన్న రద్దు కింద వచ్చేస్తుంది కదా, అలా చిన్న చిన్న ముక్కల కింద మెదుపుకొని తీసేసుకోవచ్చు. చూడండి, అలా ఆ విధంగా అన్నమాట. ఇప్పుడు అలా తీసుకున్నట్లు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం గిన్నెలో ఆయిల్ తీసుకున్నాను. చేయిని అలా ఆయిల్లో ముంచుకుని చేతికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట ఆయిల్ రాసుకోవడం వల్ల. చూడండి, అలా నేను చిన్న చిన్న ముద్దల కింద అయితే తీసేసుకుని బాల్స్లా చేసేసుకుని కొంచెం వేలుతో అలా ఫ్లాట్ చేసుకుంటే సరిపోతాయి అన్నమాట. కొంచెం పలచగా తీసుకున్న కొంచెం మనకి బొండల్లా ఉబ్బుతున్నాయి అన్నమాట. మైదా లిక్విడ్లో వేసుకుని పైన జొన్న చిప్స్ని కూడా వేసేసుకోవచ్చు. చూడండి, అలా జొన్న చిప్స్ని వేసుకుని ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత వీటిని వేసేసుకోవడమే. అలా ఒక్కొక్కటిగా ఆయిల్ అయితే వేసేసుకోవచ్చండి. చేయడం చూసారా, చాలా ఈజీ అన్నమాట. కానీ టేస్ట్ మటుకు నాకైతే నచ్చిందని చెప్పాను కదా, మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. పైన కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఉంటే కూడా బాగా పైన కూడా గమన కలర్ వచ్చేస్తాయి. ఒక 2 మినిట్స్ తర్వాత వేరే వైపుకి టర్న్ చేసేసుకోవచ్చు. నేను 2 టైప్స్లో చేస్తాను అన్నాను కదా, ఒకటైతే ఇలా చేసానండి. మా చిన్న పాప కోసం అయితే బాల్స్ టైప్లో చేసాను అన్నమాట. చూడండి, ఇవి మనకు మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. కలర్ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం. అలానే మిగిలిన పిండితో కూడా నేను మిగిలినవి కూడా వేసేసుకున్నాను. ఇవి కూడా కలర్ చేసాక తీసేసుకోవడమే. ఇప్పుడైతే నేను బాల్స్ టైప్లో అయితే వేసుకున్నాను అన్నమాట, చిన్న చిన్న బాల్స్ కింద. పిల్లలు కొంచెం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకుంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. జొన్న చిప్స్ అయితే కొన్నిట్లుగా వచ్చాయండి, కొన్నిట్లకైతే బాల్స్కి రాలేదు. అయినా బాల్స్ నేను మామూలుగానే చుట్టుకుని వేసేసుకున్నాను అన్నమాట. మిల్ మేకర్లో వడలు చేయడం అయితే చాలా ఈజీ అన్నమాట. టేస్ట్ మటుకి ఎక్సలెంట్గా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా అయితే ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. చూడండి, మనకు చాలా గులగొస్తాయి. ఓపెన్ చేసి చూసేటప్పుడు మీకు అయితే అర్థమవుతుంది. చూడండి, ఎంత గుల్లగానో వచ్చేసాయి కదా. ఇవి టమాటా సాస్ పెట్టుకుని తింటే చాలా బాగున్నాయి అన్నమాట. అదే నేనైతే పెరుగు కూడా వేసాను, కానీ పెరుగులో తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ట్రై చేసాను, బాగుంటుందా బాగోదని, కానీ పెరుగులో కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా అయితే మీరు కూడా ట్రై చేసేయండి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.